రాష్ట్రానికి మన సీఎం గారికి మంచి ఒక 151 ఎమ్మెల్యే సీట్లు, 23 ఎంపీ సీట్లు ఇచ్చి మంచి సక్సెస్ని ఇచ్చారు రాష్ట్ర ప్రజలు. ఈ సక్సెస్ని తను సక్సెస్ చేయలేదనే మేము అనుకుంటా ఉన్నాం. ప్రతీదీ కూడా, ప్రతి సమస్య కూడా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఒక భవన నిర్మాణ కార్మికుల కాడి నుంచి కూడా చిన్న వ్యవస్థ నుంచి పెద్ద వ్యవస్థలకు కూడా అన్నీ కుదేలైపోయినాయి అని రాష్ట్ర ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు కూడా. అందరూ అదే భావనతో ఉన్నారు. అతను కక్ష సాధింపు తప్పితే లేదా వ్యక్తిగత దూషణలే కనబడుతున్నాయి. రాష్ట్రంలో అభివృద్ధి అనే మాట కూడా ఏ పక్షాన కనబడట్లేదు. ఏ మీటింగ్లో చూడండి మీరు, ఏ విధానాల్లో చూడండి, pawan Kalyan గారు 3 పెళ్లిళ్ళ గురించి మాట్లాడతారు, లేదంటే అక్రమాలు అవినీతుల గురించి మాట్లాడడమే కానీ అభివృద్ధి చేశాము అనే ఒక్క మాట కూడా ఏ మీటింగ్లో కూడా ఇది ఫలానా అభివృద్ధి చేశామనేది చెప్పిన దాఖలాలు లేవు. సరే, ఏది ఏమైనా 4.5 గొప్ప కాలాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారు అనుకుంటున్నాం. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రజలు మంచిని ఎన్నుకోవాలని బలంగా యువత తరపున కోరుకుంటున్నాము.